హాయ్, హలో, నమస్కారం అండి. I am Renuka. All of you, how are you అండి? I am fine. నేను ఈరోజు మీ పర్సను మీకు మీకు క్షమాపణలు చెప్పాలని అంటున్నారు. దాని గురించి రీడింగ్ చెప్పబోతున్నానండి. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you divine, thank you angels. ఓం నమ శివాయ. ఆల్వేస్ బీ పాజిటివ్ అండి. All is well. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా రీడింగ్ని అయితే తీసుకోండి. ఇది లవర్స్కి వర్తిస్తుందండి, ఈ వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుంది, ఎనీ సిచ్యువేషన్స్కి, ఫ్రెండ్స్కి మీరు రెజనేట్ చేసుకునే దానిని బట్టి ఈ రీడింగ్ అయితే ఉంటుందండి. మీ పర్సన్ అయితే మీకు అపాలజీ చెప్పాలని అయితే అంటున్నారు. దాని గురించి మనము చెప్పుకుందాము. నా ఆల్ వ్యూవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి thank you very much. Person ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ క్రియేట్ చేసినందుకు, సపరేట్ పీరియడ్ అనేది తను క్రియేట్ చేసి ఇలాంటి మిమ్మల్ని బాధ సిచ్యువేషను అయితే మీకు కలిగించినందుకు పర్సన్ అయితే మీకు అపాలజీ చెప్తున్నారండి. తన మనసులో పాజిటివ్ ఎనర్జీస్ అనేటివి కలుగుతూ ఉన్నాయి. మీ పర్సన్ అయితే హీల్ అయ్యారండి. మీ పైన తనకి లవ్ అండ్ ఎమోషన్స్ అయితే కలుగుతున్నాయి. మీ పర్సన్ అయితే తిరిగి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. మీకు చేసిన దానికి మీ పర్సన్ అయితే పదే పదే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీ ముందుకు వచ్చి తనకు అపాలజీ చెప్పే అంత ధైర్యం అయితే మీ పర్సన్కి లేదండి. కానీ ఏదైనా థర్డ్ పార్టీని ఇన్వాల్వ్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే ఇన్వాల్వ్ కావాలని అయితే ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వచ్చేసి అపాలజీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని మీరు తనని క్షమిస్తే తనని తనకు గాడ్ దీవించిన దీవెనలాగా అనుకుంటారంట అండి మీ పర్సను. తను చేసిన నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ప్రతిదానికి అపాలజీ చెప్పాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మరి మీ మీరు మీ పర్సన్ని క్షమిస్తారా అండి? మిమ్మల్ని మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా, ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా మీ పర్సన్ అయితే దెబ్బ కొట్టారంట. అన్ మీకు ఇలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసినందుకు మీ పర్సన్ అయితే అదర్ పర్సన్స్ దగ్గర తను ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఫేస్ చేయడం అనేది జరిగిందంట. తను అలాంటి ఫేస్ చేయడం వల్ల తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రాబోతున్నారంట. తను మిమ్మల్ని అపాలజీ అడగాలని, తనకి మీ ముందుకొచ్చి నిల్చునే అంత ధైర్యం లేదని మీ పర్సన్ అయితే అంటున్నారండి. మరి మీ మీరు మీ పర్సన్ని క్షమిస్తారా?
మీ పర్సను బ్యాడ్ అని మీ పర్సనే ఒప్పుకుంటున్నాడని ఒప్పుకుంటున్నారండి. ఇలాంటి సిచ్యువేషన్ అన్నీ నేనే క్రియేట్ చేశాను. తన దగ్గర నుంచి ఎమోషన్స్ అయినా మనీ అయినా తనని మొత్తం ఒక బానిసలాగా అయితే నేను ట్రీట్ చేశాను. తనని ఇలా ట్రీట్ చేసినందుకు నన్ను అదర్ పర్సన్స్ ట్రీట్ చేశారని మీ పర్సన్ అయితే తన మనసులో మీకు పదే పదే అపాలజీ చెప్పుకుంటున్నారు. ప్రాక్టికల్గా మేము ముందుకు రావడానికి కూడా మీ పర్సన్ అయితే తన సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసి మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే ఎంట్రీ కావాలని అయితే మీ దగ్గరికి రావాలని అయితే బాటలు వేస్తున్నారండి. ఇప్పుడు తను ఒక రోడ్డు అనేది తయారు చేస్తూ ఉన్నాడు మీ దగ్గరికి రావడానికి. త్వరలో మీ పర్సన్ మీ లైఫ్లోకి అది రీ మీతోటి రావడానికి, మీతోటి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడానికి, మీతో రీ రీయూనియన్ అనేది కావడానికి, మీతోటి ప్యాచప్ కావాలని మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారండి. తన లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్స్ వల్ల మీకు ఎలాంటి ఎఫెక్ట్ అనేది మీ పర్సన్ అయితే కలగనివ్వడంట. థర్డ్ పర్సన్స్ థర్డ్ పర్సన్స్ని అందరినీ కూడా మీ పర్సన్ అయితే తన నుండి రిమూవ్ చేయాలని అయితే అనుకుంటున్నారంట. థర్డ్ పర్సన్స్ కూడా మీ పర్సన్ని చాలా ఇబ్బంది అయితే పెట్టారట. అందువల్ల మీ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అయ్యి తను మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ కాబోతున్నారండి. తనైతే ఇప్పుడు అక్కడ ఉండి జగిలి చేస్తున్నారు. తనని ఇప్పుడు తను ఒక తాళ్ళతోటి కట్టి బంధించినలాగా, తను ఏదో బాధ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినట్టు, తను ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే మీ పర్సన్ అయితే గడుపుతూ ఉన్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి, మిమ్మల్ని క్షమాపణలు కోరడానికి మీ పర్సన్ అయితే ఆన్ the వేలో ఉన్నారండి. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితే మీ రీడింగ్ లాగా తీసుకోండి, కాకుంటే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, యూనివర్స్కి thank you చెప్పండి. మీ పర్సన్ అయితే చాలా చేంజ్ అయ్యారండి. తను పాజిటివ్ ఓ మోడ్లోకి అయితే వచ్చేసారు. యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. Thank you angels, thank you divine. ఈ రీడింగు మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పుడైతే మీకు ఈ రీడింగ్ అనేది అయితే రెజనేట్ అవుతుందండి. Thank you, bye అండి.